హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను మిక్సింగ్ వంకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. వంకాయతో మిక్సింగ్, వెజిటబుల్స్ అన్నీ కొద్ది కొద్దిగా ఉన్నాయి ఇంట్లో, అందుకని చెప్పేసి ఈరోజు కొద్ది కొద్దిగా ఉన్న కూరగాయలన్నీ కలిపి ఒక కర్రీ అయితే చేసేసాను. ఇంకా ఇది మసాలాలు అటువంటివి ఏమీ లేకుండా పెద్ద హైలైట్ చేయకుండా సింపుల్గా పాతకాలం పద్ధతిలో చేశానండి. కొంచెం జ్యూసీ జ్యూసీగా ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా నేను ఈ కర్రీ ఎలా చేశాను అనేది అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఓ చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా నేను జ్యూసీ జ్యూసీగా కమ్మని కొత్తిమీర వంకాయ కర్రీ అయితే ఎలా చేశాను అనేది మిక్సింగ్ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. నేను ఈ వంకాయ మిక్సింగ్ కర్రీకి అయితే వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, బుడంకాయలు తీసుకున్నానండి. కొంచెం కొత్తిమీర కొత్తిమీర కూడా కొద్దిగా ఎక్కువగానే వేసుకుని చక్కగా ఇది మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. తక్కువ కారం, నేను ఎక్కువ పచ్చిమిర్చితోనే, ఇది ఆల్మోస్ట్ పచ్చిమిర్చి కారమే సరిపోద్ది. సరిపోదు అనుకుంటే లాస్ట్లో మనం కొద్దిగా కారం అయితే యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. అది లాస్ట్లో చూసి ఫస్ట్ అయితే మనం ఈ కూరగాయలన్నీ నీట్గా వాష్ చేసుకొని ఫస్ట్ కట్ చేసి పెట్టుకుందామండి. వీటి కోసం నేను ఒక పావు కేజీ వంకాయలు, పావు కేజీ బుడంకాయలు అయితే తీసుకున్నా. ఈ మిక్సింగ్ కర్రీ అనేది అయితే చాలా టేస్ట్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్, అసలు నిజంగా చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు ఒక గిన్నెలో, వేరే గిన్నెలో వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని వంకాయ ముక్కలు వేయడానికండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఈ కూరగాయలు మొత్తం కట్ చేసేసుకుందాం. ఇవి కట్ చేసిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చేద్దాం. ఫస్ట్ నేను కూరగాయలు కట్ చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, నేను స్టవ్ వెలిగించి ఫస్ట్ కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు మనకు ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. కొన్ని పోపు దినుసులు అయితే వేసుకుంటున్నాను. రెండు ఎండుమిర్చి అండి, ఓకే అండి, మనకు ఇప్పుడు పోపు దినుసులు అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఫస్ట్ ఇందులో కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకుంటున్నాను, ఉల్లిపాయ ముక్కలు కూడా. ఇది కర్రీ సూపర్గా ఉంటుంది అనేది అయితే రియల్ వాస్తవం ఫ్రెండ్స్. తర్వాత ఈరోజు నేను ఈ కర్రీ ఎందుకు చేస్తున్నాను అనే దానికైతే చిన్న అనే దానికైతే చిన్న కారణం ఉందండి. ఏంటంటే సడన్గా ఈరోజు అనుకోకుండా కూరగాయలు ఏమీ లేవు. ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి చూస్తే అదొకటి అదొకటి కొంచెం కొంచెంగా ఉన్నాయి. ఇంక ఇప్పుడు బయట వర్షం కదండి, బయటికి వెళ్ళి కూరగాయలు తేవడానికి అయితే అవకాశం లేదు. అందుకని చెప్పేసి వంకాయలు మాత్రం కొంచెం ఎక్కువగానే ఉన్నాయి కాబట్టి ఇంకా ఇట్లా మిక్సింగ్ కర్రీ అయితే చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇది మేము సంక్రాంతి టైంలో సంక్రాంతికి కనుమ పండుగ రోజు అయితే వండుతామండి. ఇంక ఇందులో చిక్కుడుకాయ కూడా కలుస్తుంది. అప్పుడు దోసకాయ, చిక్కుడుకాయ, టమాటా, వంకాయ, బుడంకాయ ఇట్లా అన్నీ కలిపి వేసుకొని ఇంకా ఆ టైప్లో ఇది కూడా నేను ఓల్డ్ పద్ధతిలో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మసాలాలు ఏమీ వేయకుండా, కొత్తిమీర అయినా ఉందని చెప్పి వేయడమేనండి, గార్నిష్ కోసం అయితే కాదు, టేస్ట్ కోసం కొంచెం హెవీగానే. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం అయితే ఈరోజు నేను ఈ కర్రీ చేయడానికి కారణాలు రెండు ఫ్రెండ్స్. అంటే వాస్తవంగా ఇది కర్రీ టేస్ట్ మాత్రం సూపర్గా అయితే ఉంటుందండి. కానీ ఈరోజు నేను పర్టికులర్గా ఈ కర్రీ చేయడానికి కారణం ఏంటంటే ఈరోజు ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు ఫ్రెండ్స్. కూర చేద్దామని ఆ నాలుగు వంకాయలు, రెండు బుడంకాయలు అట్లా ఉన్నాయి. ఆ రెండు బుడంకాయలు కూడా ఒకటి చేదు అయిపోయిందండి. మళ్ళీ ఒక టమాటా ఉంది. ఇప్పుడు బుడంకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం, ఒక టమాటా ముక్కలు. ఇంకా నాకు ఏం చేయాలో అర్థం కాక ఇప్పుడు బయటికి వెళ్ళి కూరగాయలు తెచ్చే పరిస్థితి కూడా లేదు, వర్షం పడుతుంది కదండి. అందుకని చెప్పేసి ఇవన్నీ కలిపి మిక్సింగ్ కర్రీ అయితే చేద్దామని ఈరోజు కూర అయితే ఇట్లా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది కూర కూడా చాలా బాగుంటుంది టేస్ట్. నేను మళ్ళీ సింపుల్గా అల్లం వెల్లుల్లి పేస్టులు, గరం మసాలాలు అటువంటివి ఏమీ వేయకుండా కొంచెం ఓల్డ్ ట్రెడిషనల్ పద్ధతిలోనైతే చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. ఇంక అన్ని ముక్కలు వన్ బై వన్ వేసేసుకొని చక్కగా కొద్దిసేపు మగ్గిన తర్వాత కారం వేసి కొద్దిగా వాటర్ వేసి దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవడమేనండి. సింపుల్గా చేసినా కూడా సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు మనం దీన్ని అట్లా వదిలేద్దాం. పది నిమిషాల తర్వాత అయితే మగ్గిపోద్ది మెత్తగా. ఒకవేళ ఇంకా కొంచెం ముక్కలు మగ్గాలి అనుకుంటే కొద్దిగా వాటర్ వేసి దగ్గరగా ఉడకబెట్టుకోవచ్చు. ఇప్పుడు దీని మీద ప్లేట్ పెట్టేసుకొని దీన్ని మగ్గించుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి మూత అయితే తీసి చూసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, నాకు ఇందులో వాటర్ అయితే చాలా వచ్చేసింది ఆల్రెడీ. ఇది కొంచెం దగ్గరగా ఇంకొక రెండు నిమిషాలు అయితే ఉడకనిద్దామండి. వాటర్ అయిపోయిన తర్వాత కొద్దిగా దగ్గరకు వచ్చిన తర్వాత అప్పుడు మనం కారం అయితే వేసుకుందాం. కారం వేసిన తర్వాత మనకు ముక్క ఉడకలేదు అనిపిస్తే అప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. కొద్దిగానండి, నేను చాలా ఎక్కువ వరకు అయితే పచ్చిమిర్చి వేసాను కదా, కొంచెం కారం వేస్తున్నా. అది అసలు వేయకపోయినా సరిపోద్ది, కానీ కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది మనకు కారంతో కూరని. కమ్మగా తినే కొద్దీ తినాలనిపించే కాంబినేషను ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా మీరు కూడా ఇంట్లో ఇట్లాగే తక్కువ కూరగాయలు ఉన్నాయి అనుకున్నప్పుడు కూరగాయలన్నింటిలో కల్లా వంకాయ రారాజండి. అసలు మనం నొప్పులు అవి ఇవి అనుకుని వంకాయని అవాయిడ్ చేస్తాం, కానీ వంకాయ కూర నాకు మాత్రం వంకాయ కూర అంటే మాత్రం చాలా ఇష్టం అండి. వంకాయ గోంగూర అంటే చాలా ఇష్టం. ఇప్పుడు ఇందులో ఒక టీ గ్లాస్ సుమారు వాటర్ వేసుకుందాం. ఒక టీ గ్లాస్ సుమారు వాటర్ అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. వంకాయలు లేతగానే ఉన్నాయండి, కాకపోతే మనకు బుడంకాయ ఉంది కదా, బుడంకాయ కొంచెం ఉడకాలి, అందుకని చెప్పి ఇంక ఇప్పుడు ఈ స్టేజ్లో కొత్తిమీర అండి. నేను కొత్తిమీర ఒకసారి వేరే నీళ్ళల్లో కడిగి మళ్ళీ ఈ నీళ్ళల్లో అయితే వేసి ఉంచుకున్నాను. ఉప్పు నీళ్ళల్లో కొంచెం ఎక్కువే. మనకి ఈ కర్రీలో మెయిన్ కొత్తిమీరే తెలుస్తుందండి బాగా ఫ్లేవరు. ఇదే పాళాలో మసాలా పెట్టకుండా నార్మల్గా గుత్తి వంకాయ కూర, టమాటా గుత్తి వంకాయలో ఇలా హెవీగా కొత్తిమీర వేసి వండుకుంటే ఫ్రెండ్స్ అసలు టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. అసలు అది గుత్తి వంకాయ నాలుగు చిలికలుగా చేసి అది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి దగ్గరగా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే అట్లా వదిలేద్దామండి, మొత్తం దగ్గరగా వచ్చే వరకు. తర్వాత చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకా ఫైనల్గా ఒకసారి మూత అయితే తీసి చూసుకుందామండి. వావ్, సూపర్, మొత్తం దగ్గరకు అయితే వచ్చేసింది. కొత్తిమీర స్మెల్ అయితే బాగా తెలుస్తుంది ఫ్రెండ్స్ అసలు కర్రీ. ఇంకా ఈ మాత్రం జ్యూసీగా అయితే ఉండాలండి మనకి రైస్లో కదా. ఇంకా దీన్ని దింపేసుకుని డిష్ అవుట్ అయితే చేసేసుకుందాం.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా చూశారు కదా, నేను అన్ని కూరగాయలు కలిపి మిక్సింగ్ ఆల్ మిక్చర్ మిక్సింగ్ వంకాయ కూర అయితే రెడీ చేశానండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. నేను ఒక ముక్క అయితే టేస్ట్ చేశాను, చాలా బాగుంది. ఇది రైస్లోకి, చపాతీలోకి, దేనిలోకైనా సరే బాగుంటుంది. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం అండి. దయచేసి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ my channel అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. మీ జ్యోతి వేముల.